హాయ్ అండి, గణేష్ నిమజ్జనం రోజు ఇది ఏంటంటే ఇంటి ముందుకు గణేష్ గల్లీ గల్లీ తిరుగుతాడనమాట. వెళ్ళే ముందు అయితే అక్కడ హారతి ఇచ్చి ఇలా అయితే మేము ఒక రెండు బిందెలు నీళ్లు పోసి సాకు పెడతారు కదండి, అలా అలా వేసిన తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడతామన్నమాట. ఎప్పుడైనా గణేష్ దగ్గర పైన ట్రాక్టర్లోకి హారతి అవి ఇస్తే అన్నయ్య వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొట్టి మనకు ఇస్తారనమాట. నైవేద్యంగా కొంచెం పుట్నాలు చక్కెర పెట్టి ఇస్తాము. ఇంకా అదందరం ఇంట్లోకి అందరం వచ్చిన తర్వాత అందరం తినాలి. ఇలా అయితే గణేష్ మా దగ్గర కాలనీ గణేష్ అయితే ఇలా వెళ్తున్నాడు. మళ్ళీ ఇయర్ వస్తాడు కదండి, అప్పుడు ఇంకా బాగా చేసుకోవాలి పండగ అయితే. ఓకేనండి, ఇలా అయితే నిమజ్జనం అయింది. నా ఇదంతా ఆ రోజు వెళ్ళేటప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందండి. ఈ టైం వరకు వస్తారనమాట ఇంటి ముందు.
భైరవన్ లోపల వేయరా?
ఇలా అయితే జరిగిందండి గణపతి. అందరు కలిసి అన్నయ్య వాళ్ళు ఈయన అందరు కలిసి అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చారనమాట. అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ ఇంట్లో నేనైతే ఇలా దిగాము. ఓకేనండి, బాయ్.